హలో అందరికీ మా ఊరి రుచులకు స్వాగతం. నేను మీ ఆమని. ఏమాత్రం మైదా యూజ్ చేయకుండా, ఎగ్ యూజ్ చేయకుండా, ఓవెన్ లేకుండా పర్ఫెక్ట్గా గోధుమ పిండితో కాజు బాదం వేసి ఈ విధంగా బిస్కెట్లు చేసుకోండి, చాలా బాగుంటాయి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటున్నారు. ముందుగా ఒక గిన్నెలోకి హాఫ్ కప్పు నెయ్యి తీసుకుని దానిలోకి 1 కప్పు వరకు షుగర్ పౌడర్ తీసుకుని మొత్తం కలిసేంత వరకు విస్కర్తో మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇది మొత్తం మంచి క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా 10 నుంచి 15 నిమిషాలు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు వీడియోలో చూపించిన విధంగా మంచి క్రీమీ లాగా వస్తుంది. ఇప్పుడు దానిలోకి 1.5 కప్పు గోధుమ పిండిని జల్లించుకొని వేసుకోవాలి. మ్యాక్సిమం ప్యాకెట్ పిండిలో అయితే ఎలాంటి నలకలు రావు. ఇది నేను పట్టించిన పిండి కాబట్టి ఆ మాత్రం నలకలైనా వచ్చాయి. ఇప్పుడు అలా జల్లించుకున్న తర్వాత దానిలోకి 2 టేబుల్ స్పూన్ల పాలపొడి, half tea spoon baking powder, చిటికెడు సాల్ట్ వేసుకుని మొత్తం వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దానిలోకి హాఫ్ కప్పు వరకు బాదం పప్పు సన్నగా కట్ చేసుకున్న ముక్కలు, పావు కప్పు సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కలు, పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం నెయ్యి వేసుకుని మంచి ఉండలాగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. మ్యాక్సిమం కప్పున్నర గోధుమ పిండికి హాఫ్ కప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని బాగా ప్రెస్ చేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు పిండి పక్కన పెట్టుకుని స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న వెడల్పాటి గిన్నె పెట్టుకుని దానిలోకి ఇసుక కానీ సాల్ట్ కానీ వేసుకుని లో ఫ్లేమ్లో 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దానికి నెయ్యి అప్లై చేసుకుని దానిలోకి గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ 1 టేబుల్ స్పూన్ వేసుకుని దాన్ని డస్టింగ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. వీడియోలో చూపించిన విధంగా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని మనకు కావాల్సిన సైజులో పిండి తీసుకుని దాన్ని వీడియోలో చూపించిన విధంగా బాల్లాగా చేసుకుని ప్రెస్ చేసుకుంటూ బిస్కెట్ షేప్లో చేసుకోవాలి. పగుళ్ళు రాకుండా వాటిని సెట్ చేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా బిస్కెట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుని మనం డస్టింగ్ చేసుకున్న ప్లేట్లోకి పెట్టుకోవాలి. అదేవిధంగా పిండి మొత్తాన్ని మనకు నచ్చిన షేప్లో బిస్కెట్లు చేసుకోవచ్చు. నేను ఈ షేప్లో చేస్తున్నాను. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో బిస్కెట్లు చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా ఈజీగా వచ్చేస్తాయి. అంచుల వెమ్మట చేతితో ఇలా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవటం వల్ల పగుళ్ళు అనేవి ఉండవు. చూసుకుంటూ జాగ్రత్తగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్న బిస్కెట్లు డస్టింగ్ చేసుకున్న ప్లేట్లో పెట్టుకుని చాకుతో వీడియోలో చూపించిన విధంగా లైన్స్ లాగా పెట్టుకోవాలి. అదేవిధంగా అన్నిటికీ కూడా పెట్టుకుని వాటిని ముందుగా ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి మనం చేసి పెట్టుకున్న బిస్కెట్లు ప్లేట్ పెట్టుకుని మూత పెట్టుకుని సిమ్లోనే 20 నిమిషాలు బేక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాజు బాదం బిస్కెట్లు రెడీ. బిస్కెట్లు బేక్ అయ్యే టయానికి మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అంతేకాకుండా కలర్ చేంజ్ అవుతుంది. అంతేకాకుండా చాకు పెట్టి కదిపితే కదిలితే మనకి బిస్కెట్లు పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోయేలాగా ఉన్నాయి. చాలా హెల్తీగా గోధుమ పిండితో నట్స్ వేసుకుని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బిస్కెట్ తింటుంటే మధ్య మధ్యలో క్రంచీ క్రంచీగా బాదం కాజు తగులుతూ చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.